ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
Janagama మండలంలోని చీటకోడూరు, గానుగుపహాడ్, వడ్లకొండ గ్రామాలలో అసంపూర్తిగా ప్రమాదకరంగా ఉన్న బ్రిడ్జీలను వెంటనే నిర్మాణం చేపట్టాలని సిపిఎం ఆధ్వర్యంలో గానుగుపహాడ్ నుండి కలెక్టరేట్ వరకు పాదయాత్ర నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్కు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి, మండల కార్యదర్శి బోడ నరేందర్, నాయకులు సాంబరాజు యాదగిరి, ఉపేందర్, బూడిదగోపి, జోగుప్రకాష్, మిటియా నాయక్, ఎస్ఎఫ్ఐ నాయకులు ధర్మభిక్షం, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణాలని నిర్మించాలి. గానుపాడు బ్రిడ్జి నిర్మాణాలను వెంటనే చేపట్టాలి. బ్రిడ్జి నిర్మాణాలను వెంటనే. జిందాబాద్, జిందాబాద్. చేపట్టాలి బ్రిడ్జి నిర్మాణాలను వెంటనే. వడ్లకొండ, గానుపాడు, చీటకోడూరు బ్రిడ్జి నిర్మాణాలను వెంటనే. జిందాబాద్, జిందాబాద్. గానుపాడు, వడ్లకొండ, చీటకోడూరు వాగులపై బ్రిడ్జి నిర్మాణాలు చేపట్టాలని, అదేవిధంగా గానుపాడు నుంచి మరిగడి బీటీ రోడ్డు వేయాలని, గానుపాడు నిర్మాణం జరుగుతున్న బ్రిడ్జి దగ్గర నుంచి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దాకా 8 కిలోమీటర్లు పాదయాత్ర సిపిఎం జనగామ మండల కమిటీ పాదయాత్ర చేయడం జరిగింది. ఈ సందర్భంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు చేపట్టకుండా ప్రజలకు అవసరమయ్యేటువంటి విధానాలు తీసుకురావాలి, వాళ్ళ అవసరాలు తీర్చాలి. ఆ రకంగా జనగామ మండలంలో ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మాణాలు మధ్యంతరంలోనే అసంపూర్తిగా పూర్తయినాయి. అవి వీటిని వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి, అదేవిధంగా చీటకోడూరు బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి. చీటకోడూరు రిజర్వాయర్ నీటిని విడుదల చేస్తే అక్కడ ఉన్నటువంటి దాదాపు 10 గ్రామాల ప్రజలు ఒక 10 కిలోమీటర్ల మేర మళ్ళా వేరే దారి నుంచి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సేమ్ గానుపాడు బ్రిడ్జి కూడా అప్పుడు కల్వర్టు తెగిపోయి రాకపోకలకు చాలా ఇబ్బందులు. దాదాపు 3-4 మండలాల ప్రజలకు సంబంధించిన రోడ్డు గానుపాటి రోడ్డు. ఆ బ్రిడ్జి నిర్మాణం కూడా ఆ కాంట్రాక్టరు మేము అడిగితే ఏం చెప్తా ఉన్నారంటే, పెండింగ్ బిల్లులు రావడం లేదు, దానివల్లనే మధ్యంతరంలోనే పనులు ఆగిపోయినాయి, బిల్లులు వస్తే నేను పని ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ వెంటనే దాని మీద స్పందించి దానికి తగిన నిధులను కేటాయించి బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వడ్లకొండ రోడ్డాం కూడా అదే పరిస్థితి. అక్కడ చిటకోడూరు రిజర్వాయర్కు పోయేటువంటి అది వాగు, ఆ వాగులో వరద ఉధృతికి ఒక కారు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది గతంలో. ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ బోడ నరేందర్, జనగామ సిపిఎం మండల కార్యదర్శి.
జనగాం మండలంలో 4 కల్వర్టులు ఉన్నాయి. వర్షం పడ్డదంటే జనగాం మండలం, రఘునాథ్పల్లి మండలం, నర్మేట, తరిగొప్పుల, హుస్నాబాద్ వెళ్ళేటువంటి ప్రజలందరికీ కూడా చిన్న వర్షం పడ్డా ఆ వాగులు వంకలు పారడం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బంది ప్రయాణికులకు, ప్రజలకు జరుగుతున్నటువంటి విషయము. గత 4 సంవత్సరాల నుంచి సిపిఎం అనేక ప్రజా ఉద్యమాలు చేపట్టింది. ఆ కాల్వట్ల మీద మినీ బ్రిడ్జిలు నిర్మించి ప్రజలకు, ప్రయాణికులకు సహకరించాలని గత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి అధికారులకు కూడా విజ్ఞప్తి చేసినాం. అయినా దున్నపోతు మీద వాన పడ్డట్టుగా మరి ఏ ప్రభుత్వం అయినా ప్రజల సమస్యలు పరిష్కరించే దానిలో అన్నింటిలో గాన ఆర్జంచ మల్లన్న అన్నట్టుగా ఏ సమస్య కూడా పరిష్కారం కానటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం చిన్న బ్రిడ్జిలకు పెద్ద డబ్బులు కూడా ఖర్చు కానటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ ఏదైతే వడ్లకొండ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి కావచ్చు, తర్వాత గానుగపాడు దగ్గర ఉన్న బ్రిడ్జి, చీటకోట దగ్గర ఉన్నటువంటి వాగు కావచ్చు, మరి తర్వాత మన గిర్నిగడ్డ దగ్గర ఉన్నటువంటి చిన్న రోడ్డు దగ్గర కూడా దాటడానికి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ప్రభుత్వం వెంటనే స్పందించి వీటికి డబ్బులు కేటాయించి వీటిని పనులు పూర్తి చేసి ప్రజలను ఆదుకోవాలని, లేకపోతే సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాం.